Audio Jungle.
దిర్శించర్ల గ్రామానికి చెందిన బొమ్మారెడ్డి, నేరేడుచర్ల మండలం దిర్శించర్ల గ్రామానికి చెందిన Bommareddy Buchireddy son of Narsireddy wife of Yadamma అను మాకు సర్వే నెంబర్ 108/1 భూమి పట్టా భూమి కలదు. దానిపై నలుగురు వ్యక్తులు మెయిన్ ముఖ్యంగా కొర్రపిడత సైదులు, సిహెచ్ గోపి, పడేపాటి లచ్చిరెడ్డి, దేవరశెట్టి చిన్న వెంకన్న, వీళ్ళు నలుగురు నాకు గతంలో గత 3 నెలల కింద నష్టపరిహారం 1,50,000 రూపాయలు కట్టించి మాది తప్పైంది, ఈ పొలంలో మంచితనంగా వెళ్తామని చెప్పి బతిమలాడి ఊర్లో పెద్ద మనుషులు అగ్రిమెంట్ రాసిరు. కానీ అగ్రిమెంట్ మోసం చేసి చీటింగ్ చేసారు. దాన్ని రెక్టిఫై చేయమని చెప్పి ఆల్రెడీ మేము జిల్లా కలెక్టర్ గారికి రిఫరెన్స్ దరఖాస్తు ఇచ్చినాము. దాన్ని ఎంఆర్ఓ తహసీల్దార్ నేరేడుచర్ల గారికి కలెక్టర్ గారు రిఫర్ చేసినారు. వాళ్ళు ముఖ్యంగా నా యొక్క పట్టా భూమిపై దౌర్జన్యంగా, రౌడీజంగా, గుండాజం చేస్తూ ఆడ మనిషి అయిన నా తల్లిగారు బి యాదమ్మపై కావాలని దౌర్జన్యాలు చేస్తూ అరేంజ్మెంట్ చేస్తున్నారు. గత నెలలో నా యొక్క పట్టా భూమిపై మట్టి పోయంగా నేరేడుచర్ల ఎస్ఐ గారికి దరఖాస్తు ఇవ్వగా వారు మట్టి తీపిచ్చినారు. ఇప్పటికైనా వారు నా యొక్క పట్టా భూమిని అక్రమంగా చీటింగ్ చేసినారు కాబట్టి దాన్ని దయచేసి తొలగించి నా యొక్క పట్టా భూమిని నాది యథాస్థానంలో ఉంచాలని కోరుచున్నాను. ముఖ్యంగా బాగా ఇబ్బంది, వాళ్ళు 10 ఎకరాల భూస్వాములు కాబట్టి కొరపెట్ట సైజు సిహెచ్ గోపి, బి వెంకన్న ఆ నలుగురిపై చట్టరీత్యా చర్య తీసుకుని నేరేడుచర్ల ఎస్ఐ గారు గొంతు నిలుపురి దాడి చేసి కూడా వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి కోర్టు పంపించాలని కోరుచున్నాను.
కూలి పని చేసుకుంటా ఇబ్బంది పడుకుంటా వస్తున్న 15 సంవత్సరాలు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్న కానించి 15 సంవత్సరాల సంది కూడా ఆ పొలము ఏదిగించుకుంటా వస్తున్నా. మాకు నువ్వు నష్టపరిహారం ఇస్తామని ఇచ్చుకుంటా కూడా చెరు అరేకరం మాకు అమ్మాలని కూడా నాతోని అన్నారు, బెదిరిస్తారు. బెదిరిస్తే ఏంది మీరు అట్లా అంటారు, ఇప్పుడు నష్టపరిహారం ఇచ్చి చెరు అరెకరం నేను ఎందుకు అమ్ముకుంటా, నేనేమి తిని బతకాలే అంటే కూడా పెద్ద మనుషులు అంటారు ఎందుకు మీకు ఆ మాట వస్తుంది అని అన్నారు. కాలువ 50,000 ఇస్తాము, కాలువ ఇయ్యరాదమ్మని కూడా అన్నారు. అంటే 50,000 ఇస్తే కాలువ నేను ఇప్పుడు ఎందుకు ఇయ్యాలి, మీకు ఎందుకు వస్తుందని కూడా అన్నా. నేను భూమి మంచితనంగా పోతుమాయలే లోకానికి లొంగి కూడా నేను కూలి చేసుకుని ఎదరాలని కాబట్టి లోకానికి అమ్మ ఏం ఆడమనిషి ఎందుకు పోనిస్తే నన్ను అంటారు, నా నోట్లో పూస్తారని కూడా 15 సంవత్సరాలు 4-5 లక్షలు దండకలు పెట్టుకున్నా కూడా పోనిస్తానని కూడా ఒప్పందమైన ఊరోళ్ళ ముంగల ఒప్పందమైన అయినా కూడా వాళ్ళు నిలబెట్టుకోలేక పోయారు.
అగ్రిమెంట్ చీటింగ్ చేసిర్రు.
నిలబెట్టుకోలేకుండా ఇది చేసి ఆడమనిషిని ఇంకా ఇబ్బందులు పెట్టి ఎక్కడికైనా నన్ను పంపించిర్రు, నేను ఇబ్బందులు పెట్టుతుర్రు.
అగ్రిమెంట్.